సో ఈ లడ్డు ఇన్సిడెంట్, లడ్డు గురించి ఇట్లా లడ్డూలో కలిసిన పదార్థాల గురించి తెలిసినప్పుడు అందరికీ కూడా, ప్రతి హిందువు కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి కదండి ఈరోజు. సో ఈ సంఘటన గురించే ఈ వీడియో. ఫ్రెండ్స్ ఎవరన్నా తిరుపతి వెళ్తున్నారు అంటే మనం ముందుగా అడిగేది ఏంటి, నాకు ప్రసాదం ఇవ్వండి అంటాం. అంటే ఎలాంటి మొహమాటం లేకుండా మహాప్రసాదంని స్వీకరిస్తాం. కొంచెం పెట్టినా చాలు, ఆ స్వామివారి ప్రసాదం మాకు కావాలి అని ప్రతి హిందువు కోరుకుంటాడండి. అంత పవిత్రమైన, అంత పవర్ఫుల్ అది. సో అలాంటప్పుడు కాశీదారాలు అంటే తిరుపతిలో దొరికే నల్లదారాలు మనం మామూలు కాశీదారాలు అంటాం. ఆ నల్లదారాలు అండ్ లడ్డు అనేది ఇస్తే ఎంతో సంతోషపడతాం. అక్కడ లైన్లో నుంచొని మరి లడ్డు తీసుకొని అందరికీ పంచటానికి అని చెప్పి లడ్డూలు సైతం వాళ్ళు తీసుకొని వస్తారు. ఎన్నో మొక్కులు మొక్కుకుంటామండి. అందరి మొక్కులను తీర్చే ఆ వెంకటేశ్వర స్వామి వారు ఆ మహిమ వల్లే ఈరోజు ఇదంతా బయటపడింది. మరి గత ప్రభుత్వం ఇలా చేయవచ్చా? హిందువుల మనోభావాలను ఇలా దెబ్బతీసేటట్టు చేయవచ్చా? కల్తీ చేయవచ్చా? ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది కదా, అందులో అసలు ఆశ్చర్యకర నిజాలన్నీ బయటపడ్డాయి. అసలు పంది కొవ్వు అలాగే ఫిష్ ఆయిల్ ఈ రెండు బయటపడ్డాయి, అందులో ఉన్నాయంట. అంటే నెయ్యి ఖర్చు అవుతుందని నెయ్యికి బదులు ఆ నెయ్యి లాగానే అనిపించే ఈ జంతువుల సచ్చిన జంతువుల కళేబరాల ఉడకబెట్టగా వచ్చిన కొవ్వుని ఒక పవిత్రమైన స్థానంలోకి తీసుకెళ్ళి అక్కడ ఆ లడ్డు దేవుడికే ప్రసాదం పెడుతూ ఆ ప్రసాదాన్ని అందరికీ పంచుతూ, ఇది ఎంతవరకు న్యాయం అండి? అసలు ఎలా మనసొప్పింది, ఎలా చేయబుద్ధి అయింది? అసలు హిందువుల మనోభావాలు ఎంతలా దెబ్బతీశారండి అసలు మీరు. కానీ ఒక ధైర్యం ఏంటంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము ఖచ్చితంగా దీని పట్ల యాక్షన్ తీసుకొని ఈ రోజు నుంచే నాణ్యత విషయాల్లో అవన్నీ ఆపేసి మంచిగా చేస్తాము, మంచిగా చేపిస్తామని భరోసా ఇవ్వటం జరిగింది. అది ఎంతో ఆనందంగా ఉంది మాకు, ధైర్యంగా ఉంది. లేదా లడ్డు తేంగానే ఎవరైనా అదే అనుమానంగా ఉంటుంది కదా, ఇప్పటి నుంచి భక్తుల సంఖ్య కూడా తగ్గిపోద్ది. కానీ అలా కాకుండా మళ్ళీ యాక్షన్ తీసుకుంటాము అని మనకు ఒక మాట ఇవ్వటం జరిగినందుకు ఎంతో సంతోషపడుతున్నా. కానీ ఆ కొవ్వుని ఎలా తయారు చేస్తారు అంటేనంట అసలు అంత అవసరం ఏమొచ్చిందండి? వెంకటేశ్వర స్వామికి నిధుల కొరత అండి. ఏ దేవాలయంలో కూడా రానన్ని నిధులు భగవంతుడికి వస్తాయి. ముడుపుల విధానంగా కానీ ఆ హుండీల్లో కోట్ల కోట్లు డబ్బులు వస్తున్నాయి. అసలు ఎట్టి పరిస్థితుల్లో అలా చేయాల్సిన అవకాశమే లేదు. ఇది వాంటెడ్లీ చేయటమే తప్ప అలాంటి అవసరం ఉందంటారా? ఏం అవసరం అంటే ఒక దేవస్థానంలో ఆ దేవస్థానం రూల్స్కి అగెయిన్స్ట్గా, ఆ హిందూ మతానికి అగెయిన్స్ట్గా జంతు కళేబరాల ఉన్న కొవ్వుని తర్వాత చేప నూనెని కలపాల్సిన అవసరం ఏముందండి? ఎందుకు చేయాల్సి వచ్చింది ఈ పని? ఇప్పుడు ల్యాబ్ టెస్ట్లో మొత్తం పట్టుబడింది, అంతా బయటపడింది. ఎప్పటికైనా పట్టుబడాల్సిందే. అంటే మళ్ళీ మీరే వస్తారు, మళ్ళీ ఎవరు పట్టుకోరు. ఇలాంటి అఘాయిత్యాలు ఎన్ని చేశారండి, నాకు ఇప్పుడు భయం వేస్తుంది. ఎప్పుడు కూడా నేను విమర్శించను, కానీ ఇలాంటి విషయంలో ఎవరైనా సరే, ఏ ఏ గవర్నమెంట్ అయినా సరే ఇలాంటి చేయటం వల్ల నష్టపోయేది భక్తులే కదా, మనమే కదా, మన మనోభావాలే కదా దెబ్బతినేది. ఎంతో పవిత్రంగా భావిస్తాం. అలాంటి పవిత్ర అసలు అక్కడ మాంసాహారమే నిషిద్ధము, అసలు అక్కడికి వచ్చిన వాళ్ళు ఎలాంటివి చేయకూడదు అనేది చాలా ఉన్నాయి రూల్స్ అక్కడ. అలాంటిది మీరు ఒక జంతు కళేబరాల నుంచి వచ్చిన ఆయిల్ని కలపటం ఏంటి, చేప నూనెని కలపటం ఏంటి? అస్సలు పుట్టగతులు లేకుండా పోతారు అని నేను అనుకుంటున్నా. వెంకటేశ్వర స్వామి పవర్ మామూలుగా ఉండదు. సో కొన్ని వీడియోస్ అయితే రిలీజ్ అయినాయి, అవి మీరు చూడండి. ఒక వర్గానికి చెందినట్టు మాట్లాడట్లేదండి, కానీ దేవుడికి ఇట్లా చేసినందుకు అది ఎవరైనా సరే మనం వారిని ఖండించాల్సిందే, వారిని వ్యతిరేకించాల్సిందే. రాజకీయాలు రాజకీయాలే అండి, దైవ కార్యాలు దైవ కార్యాలే. సో ఇలాంటి అందరి మనోభావాలు దెబ్బతీస్తూ ఇలా చేసినందుకు వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష అనేది గవర్నమెంట్ కూడా ఇవ్వాలండి, శిక్ష ఇవ్వాలి. వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఇట్లా చేసినందుకు వాళ్ళకి శిక్ష పడాలి అని నేను గట్టిగా కోరుతున్నా. మరి మీరేమంటారు చెప్పండి ఫ్రెండ్స్.
తిరుమల లడ్డు ప్రసాదం విషయంలో ల్యాబ్ రిపోర్ట్స్ బయటపడ్డాయి. ఇప్పుడు మీరు ఎలా భరోసా ఇస్తారు భక్తులందరికీ?
అందుకనే భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎవరు ఊహించలేదు. వెంకటేశ్వర స్వామి హిందువులకి కలియుగ దేవుడు, ఒక నమ్మకం, ఒక విశ్వాసం. అందుకని ఎప్పుడు కూడా అందరూ నమ్మేది, ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం తలపెడితే నెక్స్ట్ జన్మలో కాదు ఈ జన్మలోనే పనిష్మెంట్ ఇస్తాడని. అలాంటి వెంకటేశ్వర స్వామి పవిత్రం చేయడం కోసం కడాన ప్రసాదాల్లో కూడా మీరు నేను ఏదైతే చెప్పానో అలాంటి ముడి సరుకులు ఏవైతే వాడారో ఇవన్నీ నాసిరకం కాకుండా అపవిత్రమైన ముడి సరుకులను వాడారు. ఈరోజు టీటీడీ కూడా ఎంక్వైరీ చేసినప్పుడు, టెస్టులు చేసినప్పుడు బయటపడిన వాస్తవాలు ఇవి. ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు.
తిరుమల పవిత్రతని మన గతంలో వీళ్ళ నాయకులు కూడా చెప్పారు. ఏడు కొండల వాడికి ఏడు కొండలు దేనికి, రెండు కొండలు చాలంటే మొత్తం ఏమైందో తెలుసు మీకు. ఎప్పుడు కూడా తిరుమల పవిత్రతని ఎవ్వరు అపవిత్రం చేద్దామనుకున్నా ఆయన నిజరూప దర్శనం గురువారం ఉంటుంది. కానీ ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే కలియుగ వెంకటేశ్వరుడు మట్టిలో కలిపేస్తాడు అందరినీ, గుర్తుపెట్టుకోండి.